హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ishita House factory outlet. Friends, మరి మీలో ఇంట్లో కూర్చొని ఎలాంటి డౌట్స్ లేకుండా ఇంట్లో నుండి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి, అది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పర్చేసింగ్ చేసుకోవాలనుకుంటున్నారా? అది కూడా ఏ వెరైటీలో? బుటిక్ సంబంధించిన కలెక్షన్స్. మరి మీలో బుటిక్ సంబంధించిన కలెక్షన్స్ కోసం ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే మరి ఇషితా హౌస్ ఉన్నాక మీరు అలాంటి డౌట్స్ ఎక్కడ అవసరం లేదండి. ఎందుకంటే ఇషితా హౌస్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, అది కూడా మీకు ఇక్కడ బుటిక్ సంబంధించిన ఆల్ వెరైటీస్ fabric లో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడాలనుకుంటే నేనైతే మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ అనేది మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉన్నాను. మరి ఇవాల్టి వీడియోలో కూడా బుటిక్ సంబంధించిన fabric కలెక్షన్స్ ఏనండి. ఇవన్నీ చూడండి, ఇక్కడ మనకి ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అండి. మనకి fabric వైజ్ చూసుకున్నట్లయితే లైక్ ఎలా అంటే మీకు కాటన్లోనే కావచ్చు, లేకపోతే హెవీగా మనకి బ్లౌజ్కి సంబంధించిన రెడీమేడ్ బ్లౌజే కావచ్చు. కొత్త కొత్త కలెక్షన్స్ ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ అనేది వచ్చాయి. మరి ఇవన్నీ కూడా మీరు వీడియోలో ఇంకా కూడా కొత్త కొత్త కలెక్షన్స్ చూడాలని అనుకున్నట్లయితే మరి మీలో కూడా కొత్తగా ఎవరైనా చూసుకుంటున్నారా? మరి మన ఛానల్ని మరి మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. అండ్ ఇంకా మెయిన్గా చెప్పాలనుకుంటే వీడియో మొత్తం కూడా చూడండి. మ్యాక్సిమం వచ్చేసి మీకు ఇక్కడ కొన్ని శాంపిల్సే చూపిస్తాము. మరి మీకు వీడియో కాల్ చేసుకోవాలన్నా లేకపోతే డైరెక్ట్ రావాలనుకున్నా కూడా వీడియోలో మధ్య మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో దాన్ని బట్టి కూడా మీరు రావాలనుకున్నా లేదా ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలనుకున్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మరి ఇవాళ వీడియోలో కలెక్షన్స్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్? మరి కలెక్షన్స్ అయితే మీకోసం అయితే కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. మరి చూడండి, ఇక్కడ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్స్ మీద ఎలా అంటే మనకి డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. మల్టీ కలర్ ఉంటుంది. జరీ కాంబినేషన్స్ వచ్చేసి మనకి మొత్తం కూడా గోల్డెన్ కలర్ జరీ ఉంటుందండి. మీరు ఒకవేళ జూమ్ చేసి ఇంకా చూసుకున్నట్లయితే ఇందులో మీకు జరీ వర్క్ ఉంటుంది, ప్రింట్ వర్క్ ఉంటుంది. అండ్ fabric విషయం మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి కాటన్ సిల్క్లో వచ్చేస్తుంది. చూస్తున్నారా మొత్తం కూడా. ఇది ఎలా అంటే మనకి బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్కి అయితే fabric అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ మెటీరియల్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ fabric చూసుకున్నట్లయితే ఇది మనకి ప్యూర్ రియాన్లో వచ్చేసిందండి. అండ్ దేని మీద వర్క్ వైజ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చిన్న చిన్న బుట్టీస్లో సిల్వర్ జరీ బుట్టీస్ అనేది ఇచ్చారు. అండ్ ఇంకా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చాలా సూపర్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే మనకి fabric కూడా అంత కంఫర్టబుల్ ఉంటుంది. నేను ఇలా అని కూడా చూపిస్తాను, చూస్తున్నారా? ఇలా మనకి fabric అనేది అంత కంఫర్టబుల్ ఉంటుందండి. ఇది మీకు ఎలా అంటే మీకు లాంగ్ లెంత్ ఫ్రాక్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా కుర్తీలో కూడా మనం మేకింగ్ అనేది చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీరు ఇక్కడ ఆర్డర్స్ ప్లేస్ చేయాలనుకుంటే మినిమం వచ్చేసి 20 మీటర్లు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే ఇది మనకి రియాన్లోనే వచ్చేస్తుంది. fabric వైజ్ చూసుకున్నట్లయితే మంచి అంటే మొత్తం కూడా డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది. ప్యూర్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ కలర్ అయితే మీకు మల్టీ కలర్ అనేది ఆప్షన్ ఉంటుంది. చూడండి, ఇది మనకి వైట్లో ప్యూర్ రియాన్లో ఇలా వస్తుందండి. ఇది మీకు కుర్తీస్లో లేకపోతే ఎలా అయినా మీకు నచ్చిన డిజైన్లో మనం మేకింగ్ చేసుకోవచ్చు. మరి ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి సిల్క్ fabric లో వచ్చేస్తుంది. ఈ fabric మనం చూసుకున్నట్లయితే ఎలా అంటే మనకి రెడీమేడ్ బ్లౌజెస్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఇందులో మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, అక్కడక్కడ మీకు సీక్వెన్ వర్క్తో పాటు మల్టీ కలర్ ఆప్షన్స్ తోటి ఇక్కడ మీకు డిజైన్ అనేది మనకి ఈ విధంగా ఇందులో చూడొచ్చు. అండ్ ప్రతిదీ కూడా మనకి విడ్త్ కానీ పొడవు కానీ చాలా ప్రాపర్ కట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది కూడా మనకి సిల్క్ బేస్ సంబంధించి అండ్ అలాగే క్రేప్లో కనిపిస్తుంది fabric అయితే. అండ్ ఇందులో మీకు ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, సీక్వెన్ వర్క్ ఉంటుంది. టోటల్గా కూడా ఇలా ఇది ఎలా అంటే మనకు ఒకవైపు పట్టు లాంటి fabric కూడా కనిపిస్తుంది. ఇలాంటిది ఏంటంటే ఇప్పుడు మనకి లాంగ్ లెంత్ గౌన్లో చాలా అంటే ఫ్యాషనబుల్గా కనిపించే fabric అని చెప్పొచ్చు. ఇది అంత బాగుందండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. ఈ డిజైన్లో మీకు పర్టికులర్ కలర్ కాంబినేషన్స్ కావాలనుకున్నా కూడా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఆల్ డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ మీరు విజిట్ చేసి పర్చేసింగ్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్గా చెప్పాలనుకుంటే ఇది చూడండి, ఇది మనకి ప్యూర్ జార్జెట్లో వచ్చేస్తుంది. అండ్ లైన్ ప్యాటర్న్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, సీక్వెన్ వర్క్తో పాటు మనకి మంచి కలర్ ఆప్షన్స్ అనేది చెప్పొచ్చు. ఇందులో కూడా 4 to 5 colours అనేది అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఇక్కడ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మినిమం అమౌంట్ మనం మాట్లాడుకున్నట్లయితే 25,000 నుండి ఉంటుంది. 25,000లో కూడా మీరు సిఓడి ఆప్షన్ పెట్టుకోవచ్చు, అది కూడా 30% అమౌంట్ పే చేసి. ఓన్లీ fabric అనే కాదండి, మీకు నచ్చిన కలెక్షన్స్ అనేది కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది మనకి ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. ఇందులో మీకు ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, multi colour design, flower design అనేది ఈ విధంగా వస్తుంది. చూస్తున్నారా, ఇవాళ వీడియోలో అయితే మన కలెక్షన్స్ అయితే fabric లో చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది మీరు చూస్తున్నారు. మరి మీరు చూస్తున్నట్లుగా మీరు బిజినెస్లో మరి fabric కూడా మీరు యాడ్ ఆన్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీరు బుటిక్ నడిపిస్తుంటే బుటిక్ సంబంధించిన fabric అయితే ఇక్కడ మీకు ప్లెయిన్లో కావాలనుకున్నా, లేకపోతే ప్రింటెడ్లో కావాలనుకున్నా, ఇంకా చెప్పాలనుకుంటే ఇక్కడ మీకు చాలా హెవీ బ్రైడల్ వర్క్కి సంబంధించిన కలెక్షన్స్ కూడా ఇక్కడ మనకి చాలా తక్కువ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుంది. మరి ఇది చూడండి, ఇది కూడా మనకి ప్యూర్ జార్జెట్లో. ఇది ఎలా అంటే వర్క్కి సంబంధించిన fabric అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది, సీక్వెన్ వర్క్ ఉంటుంది, మల్టీ కలర్ వర్క్తో పాటు ఇలా మనకి ప్రాపర్గా లుక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఓన్లీ ఇలానే కాదండి, మనకి టాప్ బాటమ్ వేరింగ్ చేసుకోవడానికి కూడా ఇలా కూడా ఉంటుంది సెట్ వైజ్ అనేది. చూస్తున్నారా, ఇది మనకి టాప్లో వచ్చేస్తుంది చూసుకున్నట్లయితే. అండ్ ఇది లైన్ ప్యాటర్న్ వచ్చేసి బాటమ్ వేర్లో వచ్చేస్తుంది. fabric లో కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటుంది. అండ్ ఇంకా చూస్తున్నారా, ఇది మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో కూడా ఇక్కడ మనకి టాప్ బాటంలో కూడా కలెక్షన్స్ అనేది వస్తు ఎప్పటికప్పుడు ఇక్కడ మీకు fabric లో చాలా కొత్త కొత్త డిజైన్స్ అనేది వస్తాయండి. మరి మీకు ఆలోచిస్తున్నారా ఇంకా ఏం వెరైటీస్ ఉందని? ఇక్కడ మీకు ఓన్లీ ప్రింటెడ్ వర్కే కాదండి, బనారసి ప్యాటర్న్లో కూడా ఇలా మనకి కొత్త కొత్త డిజైన్స్ అనేది ఇక్కడ ఉంది చూడండి. బనారసిలో కూడా మీకు ఇక్కడ కలర్ ఆప్షన్ చూడండి, మనకి రామా బ్లూ ఉంది, రాయల్ బ్లూ ఉంది, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కూడా ఇక్కడ మనకి పట్టు సంబంధించిన fabric లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అవైలబిలిటీ ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవాలన్నా లేకపోతే డైరెక్ట్ విజిట్ చేసి మీరు పర్చేసింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు చేయాల్సిన దానిలా ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా మీరు ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఇక్కడ నుండి తెలుగులోనే ప్రాపర్గా చెప్తారు. ఏంటంటే ఇక్కడ మీకు ఎలా మీరు ఒకవేళ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలా లేకపోతే ఫ్రాంచైజీ మోడల్లో స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా ఒకసారి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు, లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు అన్ని డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్ రావాలనుకున్నట్లయితే వీడియోలో ఆల్ వీడియోలో కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రాపర్గా మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తారు. ఒకసారి మీరు అడ్రస్ నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న అడ్రస్కి మీకు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇక్కడ మీకు పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి సో మీరు డైరెక్ట్ వచ్చి ఇలా మీరు లైవ్లో కూడా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో ఏం కలెక్షన్ చూస్తామో మరి నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు thank you.